హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే నేను డిజైన్ చేసుకున్న బ్లౌజెస్ని అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇది నా ఫస్ట్ ఆర్డర్ అనమాట. తాంజావూరు పెయింటింగ్ వేసాను, మరి మొత్తం తాంజావూరు పెయింటింగ్ వేసేసి అమ్మవారికి అయితే ఇట్లా చుట్టూ జ్యువెలరీ లాగా ఇలా అయితే స్టోన్స్తో అతికిచ్చాను చూడండి. ముక్కు పుడక, చెవిదిద్దులు, బొట్టు, బొట్టు దగ్గర కూడా స్టోన్ అతికిచ్చాను. ఇంకా చుట్టూ కూడా ఇలా మొత్తం స్టోన్స్ని అయితే అతికిచ్చాను. ఇక్కడ కూడా పెయింటింగ్ వేసేసి ఇలా అయితే స్టోన్స్ని అతికిచ్చాను. ఇక్కడ కూడా ఇలా డిజైన్ వేసాను అనమాట. నెక్ దగ్గర కూడా ఇలా డిజైన్ వేసాను. డిజైన్ వేసేసి ఇంకా స్టోన్స్తో హైలైట్ చేశాను అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్ మీద ప్యారెట్ ఉన్నట్టుగా వస్తుంది డిజైన్ అయితే. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా తాంజావూరు పెయింటింగే. హ్యాండ్స్కి కూడా సేమ్ నెక్ దగ్గర ఏదైతే డిజైన్ వేసానో అదే వేసాను. ఫ్రంట్ ఏమో ఇలా వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉందన్నమాట. హ్యాండ్స్ ఏమో ఇలా వచ్చాయి. హ్యాండ్స్ కూడా చూడండి, గాజులు వేసుకున్నట్టుగా అమ్మవారు green, red, white colour stones గాజులు వేసుకున్నట్టుగా ఇలా హైలైట్ చేశాను. ఇట్లా చూడండి, ఇక్కడ కూడా స్టోన్స్తో అయితే అతికించాను మొత్తం గోరింటాకు పెట్టుకున్నట్టుగా. బయట నుంచి కూడా ఆర్డర్స్ తీసుకుందాం అనుకుంటున్నానండి. పెయింటింగ్ కానీ, ఇంకా ఏదైనా డిజైన్స్ కానీ, బ్లౌజెస్ డిజైన్స్ కానీ, శారీస్ డిజైన్స్ కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా దగ్గర ఆర్డర్ చేసుకోవచ్చు. కామెంట్ అయితే పెట్టండి, యూట్యూబ్లో అయినా పెట్టొచ్చు, లేకపోతే నాకు ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఉన్నాయి కదా దాంట్లోనైనా పెట్టండి. నేనైతే ఆర్డర్స్ తీసేసుకొని ఇంకా డిజైన్ చేసిద్దామని అనుకుంటున్నాను. కస్టమైజేషన్ కూడా అవైలబుల్ అండి. అంటే మీకు ఏదైతే డిజైన్ కావాలో ఆ డిజైన్ అయితే నేను పర్ఫెక్ట్గా చేసి ఇవ్వడానికి ట్రై చేస్తాను. Please Trust me అండి, ఒకసారి అయితే నమ్మండి. నేనైతే కొత్తగా స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఈ బ్లౌజ్ బయట అయితే హెవీ కాస్ట్ ఉంది, బయట సెవెన్ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు. నేను అంత రేట్ తీసుకోకపోయినా అఫోర్డబుల్ ప్రైస్లోనే చేద్దామని అనుకుంటున్నాను.